సికింద్రాబాద్ స్టేషన్ నుండి ప్రయాణించని వారుండరు. ఆ స్టేషన్ ఇప్పుడు సామూలంగా మారిపోతుంది తెలుసా? మామూలుగా కాదు, Airport రేంజ్లో తయారు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా రైల్వే స్టేషన్ను అభివృద్ధి చేస్తున్న కేంద్రం తెలంగాణలో కొన్ని స్టేషన్లను ఎంపిక చేసి డెవలప్ చేస్తుంది. ఇప్పటికే ఏర్పాటైన చర్లపల్లి టెర్మినల్ కళ్ళ ముందుంది. ఇలాంటి మరికొన్ని స్టేషన్లు తెలంగాణలో మెరిసిపోనున్నాయి. తెలుగు రాష్ట్రాలలో అత్యంత బిజీగా ఉండే సికింద్రాబాద్ రైల్వేస్టేషన్ ఇప్పుడు ఎయిర్పోర్ట్ను మించి అన్నట్టుగా తయారు కాబోతుంది. పది ప్లాట్ఫామ్స్, పదకొండు ట్రాక్స్ ఉన్న స్టేషన్ నుంచి నిత్యం రెండు వందల నలభై ఒకటి రైళ్లు దేశ నలుమూలలకు రాకపోకలు కొనసాగిస్తుంటాయి. దేశంలో అత్యధిక ఆదాయాన్ని ఆర్జించే జోన్లలో ఒకటైన ద- దక్షిణ మధ్య రైల్వేకు కేంద్ర బిందువు. ఏపీ, తెలంగాణ, మహారాష్ట్రలకు విస్తరించిన అతిపెద్ద జోన్ ప్రధాన కార్యాలయం, రైల్ నిలయం సికింద్రాబాద్లోనే ఉంది. వందే భారత్, రాజధాని, శతాబ్ది సహా అన్ని రకాల ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఇక్కడి నుంచే రాకపోకలు కొనసాగిస్తుంటాయి. అయితే పెరుగుతున్న ప్రయాణికుల అవసరాలు, రైళ్లు, ప్లాట్ఫామ్స్ల సంఖ్యలు అనుగుణంగా దీన్ని మరింత విస్తరింపజేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అధునాతనంగా మారుస్తుంది. అంతర్జాతీయ విమానాశ్రయ తరహాలో దీన్ని తీర్చిదిద్దుతుంది. దీనికి సంబంధించిన పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. సికింద్రాబాద్ రైల్వేస్టేషన్ పునర్నిర్మాణానికి ఏడు వందల పన్నెండు కోట్ల రూపాయల వ్యయంతో ఈ పనులను చేపట్టింది కేంద్ర ప్రభుత్వం. ఇవి మూడు దశలలో పూర్తి కానున్నాయి. వచ్చే నలభై సంవత్సరాల వరకు ప్రయాణికుల అవసరాలకు అనుగుణంగా Airport తరహాలో ఈ స్టేషన్ పునర్నిర్మితం కానుంది. ఈ ఏడాది చివరి నాటికి పనులు పూర్తయ్యే అంచనాలు ఉన్నాయి. తెలంగాణలో సికింద్రాబాద్ సహా మలక్పేట్, మహబూబ్ నగర్, కామారెడ్డి, నిజామాబాద్, మల్కాజ్గిరి, ముద్ఖేడ్, ఆదిలాబాద్, రామగుండం, కరీంనగర్, మహబూబాబాద్, hitech city, Hafeezpet, Zaheerabad, Tandur, Bhadrachalam road, Uppuguda, Yadadri, Kazipet junction, Madhira railway స్టేషన్లను అభివృద్ధి చేయాలని కేంద్రం ఇదివరకే నిర్ణయించింది. సికింద్రాబాద్ స్టేషన్లో ద- దక్షిణ వైపున్న బేస్మెంట్ అప్రోచ్ రోడ్ పనులు తుది దశకు చేరుకున్నాయి. ఫినిషింగ్ పనులు ప్రస్తుతం కొనసాగుతున్నాయి. నార్త్, సౌత్ భవనాలు, foot over bridge, south E S S underground పనులు వేగం పుంజుకున్నాయి. ఓవరాల్గా ముప్పై ఐదు శాతం మేర సికింద్రాబాద్ రైల్వేస్టేషన్ పునర్నిర్మాణ పనులు పూర్తయ్యాయి. ఈ ఏడాది చివరి నాటికి కొత్త రైల్వే స్టేషన్ అందుబాటులోకి వస్తుందని భావిస్తున్నారు.